ఓకే, గత వీడియోలో రాశిచక్రంలో గ్రహాలకి ఆధిపత్యం ఎలా ఉందని తెలుసుకున్నాం. ఈ వీడియోలో గ్రహాలకి గ్రహములు, ఏ గ్రహము ఏ కులము అనే దాని మీద తెలుసుకుందాం. గ్రహములకి కులములు అంటే మనుషులకి వర్ణములు ఎలా చెప్తామో గ్రహాలకి కూడా కులాలు ఉంటాయి. సో ఏ గ్రహము ఏ కులానికి ఆధిపత్యం వహిస్తుంది అనే దాని మీద ఒక బేసిక్ వీడియో ఇది. అంటే ఇది ఎందుకు ఇది ఎందుకు తెలుసుకోవాలి అంటే, రాశి చక్రం ఎవరైనా ఒక జాతక జాతక చక్రం తీసుకుని వచ్చి నాకు పెళ్ళి ఎప్పుడవుతుంది, ఓకే, నేను మా కులంలో అమ్మాయిని చేసుకుంటానా వేరే కులాల్లో అమ్మాయిని చేసుకుంటానా అనేది చెప్పాలంటే ఇది. రేపొద్దున కొంతమంది ఏమడుగుతారు, మా అబ్బాయికి లవ్ మ్యారేజ్ ఉంది, మా అబ్బాయి మేము చూసిన పెళ్లి సంబంధం పెళ్లి చేసుకుంటాడా లేకపోతే ఏదైనా ఏదైనా వేరే వేరే క్యాస్ట్లో వెళ్ళి పెళ్లి చేసుకుంటాడా అనే దాని గురించి చెప్పడంలో ఇది ఉపయోగపడుతుంది. ఇంకొకటి, లగ్నము ఈ రకమైన అంటే మీరు ఏ ఏ లగ్నంలో పుట్టారు, లగ్నాన్ని బట్టి అంటే కూడా మన వర్ణం ఏంటనేది మనం చెప్పొచ్చు పిల్లలు. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే రవి కుజుడిని క్షత్రియుడిగా చెప్తారు. ఓకే, చంద్రుడు బుధుడు వైశ్యుడు. క్షత్రియుడు అంటే తెలుసు కదండి, ఇందాక గత వీడియోలో రాజు అని చెప్పాను, అంటే రాజు. వై చంద్రుడు బుధుడు వైశ్యుడు. వైశ్యుడు అంటే తెలుసు కదండి, వైశ్యుడు యొక్క ముఖ్య వృత్తి ఏంటండి? వ్యాపారం. అంటే బిజినెస్లో బాగా రాణించాలంటే జాతక చక్రంలో చంద్రుడు బలంగా ఉండాలి, బుధుడు బలంగా ఉండాలి. బుధుడు ఎందుకు బలంగా ఉండాలండి? వాక్కు, మార్కెటింగ్. చంద్రుడు చంద్రుడు మార్కెటింగ్, చంద్రుడు బుధుడు ఈ ఇద్దరు వ్యాపారంలో మా బాగా ఉపయోగపడతారు. అంటే ఇది ఎందుకు వీళ్ళు వైశ్య కులానికి సంబంధించిన గ్రహాలు. ఇక గురుడు శుక్రుడు వీళ్ళిద్దరూ బ్రాహ్మణులు, వీళ్ళ కులాన్ని బ్రాహ్మణులుగా చెప్పొచ్చు. అంటే గురుడిని దేవగురువు అంటారు కదండి, దేవగురువు. శుక్రుడిని శుక్రాచార్యుడు అంటే దైత్య గురువు. అంటే ఏంటండి దేవగురువు అంటే దేవతలకు గురువు, దైత్య గురువు అంటే దైత్య గురువు అంటే రాక్షసులకు గురువు, అంటే అసురులకి గురువు.
సో ఇద్దరు గురువులే, ఇద్దరు బ్రాహ్మణులే. ఈయన దైవ గురువు అయితే ఈయన దేవగురువు అయితే ఈయన దైత్య గురువు. ఇలా. ఇక శని శూద్రుడు, శూద్ర కులానికి సంబంధించిన ప్లానెట్ ఇది. ఇక రాహువు చండాలుడిగా చెప్పారు మహర్షులు, కేతువుని నీచుడిగా చెప్పారు. అంటే ఇలా గ్రహాలకి ఏ ఏ కులం ఏ ఏ కులం మీద ఏ ఏ గ్రహానికి ఆధిపత్యం వచ్చింది అనే దాని మీద ఇది ఒక బేసిక్ వీడియో. ఓకే, ఇది ప్రిడిక్షన్ చెప్పడంలో ఇది కూడా ఒక కీ రోల్ ప్లే చేస్తుంది. సో అందుకని ఈ వీడియోని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. Thanks అండి, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.